ఒక్కసారి అమ్మవారి కేసు చూడండి, మనస్సులో ఉండే దుర్భావాలన్నీ పోతాయి, దుర్భావాలన్నీ పోతాయి. ఎందుకంటే ఆవిడ ముఖం ఎలాంటిది? వదనస్పరమాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్ మీనాభలోచన నవచంపక పుష్పాభ నాసాదండ నాసాదండ విభాసుర నవచంపక పుష్పాభ నాసాదండ విభూషిత. నవ కొత్త సంపెంగ మొగ్గలాగా ప్రకాశిస్తుందట అమ్మవారి ముక్కు పుడక. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత. నాసాదండం అంటే ముక్కు పుడక. ఎటు ఈ మొత్తం ఇది ఎలా ఉంది అంటే ముక్కు ఈ ఈ ముక్కు భాగం ఉంది నాసా దండం, అది ఎలా ఉందంటే కొత్త సంపెంగ మొగ్గ ఎలా ఉంటుందో అలా ఉందిట. కొన్ని ఫోన్లో చిత్రాలు చూసా నేను, అమ్మవారి ఫోటో ఉంటుంది, ఇంత పొడుగు ముక్కు ఎలా సరిగ్గా చూపుడు వేలు సరిపోయేలా ఉంటుందండి. నిజంగా సంపెంగ మొగ్గలాగే ఉంటుంది. మనకి చేయవలసింది ఏమిటంటే దర్శనం. నువ్వు కాఫీ తాగుతూ చూసినా పర్వాలేదు, అన్నం తింటూ చూసినా పర్వాలేదు, ఖాళీగా కూర్చుని చూసినా పర్వాలేదు, చివరికి మన చేతుల్లో పెద్ద వ్యాధిలా వ్యాపించిన ఫోను మాట్లాడుతూ దేవుడి కేసు చూసినా పర్వాలేదు, మన దోషాలన్నీ పోతాయండి. ఎంతసేపు దర్శించారు, ఎంతసేపు దర్శించారు మీ ఇంట్లో విగ్రహాన్ని కానీ గుళ్ళో దేవతను కానీ, దాన్ని బట్టి ఉంటుంది మన జీవితం అంతా. వక్త్రలక్ష్మీ పరివాహ చలన్ మీలాభలోచన నవచంపక పుష్పాభ పుష్పాభ నాసాదండ విరాజిత. నవ కొత్త సంపెంగ మొగ్గలా ప్రకాశించేటువంటిది అమ్మవారి యొక్క ముక్కు పుడక. నాసాదండ విభాసురా కదంబ మంజరీకృప్త కర్ణపూర మనోహర తాటంక యుగళీభూత తపనోడుపమండల. అమ్మవారి యొక్క ముక్కు పుడక కూడా ఎలా ఉందో చెబుతాడు శ్యామలా దండకంలో ప్రత్యేకంగా. శ్వేతబిందుల్ల సత్ఫాల లావణ్య నిశ్చంద సందోహ సందేహ కురు నాసికా మౌక్తికే సర్వమంత్రాత్మికే కాళీకే. అమ్మవారి యొక్క ముక్కు పుడక ఎలా ఉంటుందంటే ఈ పాలభాగపు సౌందర్యం అంతా కిందికి ఇలా జారిందిట. ఒక బొట్టు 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 నీరు జారడం కాదు, చెమట జారడం కాదు, సౌందర్య ప్రవాహమే జారిందట. అలా జారుతూ జారుతూ ఉంటే ఆ అందాల బిందువు ఒక్కటి ఈ ముక్కు వంకరలో ఉండిపోయిందట, కిందికి రాలేక. ఎందుకంటే వంకర ఉంటుందిగా ఎలాగా, అక్కడ జలబిందువు ఆగిపోతుంది కదా, సౌందర్య బిందువు కూడా ఆగిపోయిందట. ఆ సౌందర్య బిందువే అమ్మవారి ముక్కు పుడక అయిందట ఖచ్చితంగా. ఎంత అందంగా చెప్పాడండి కాళిదాసు మహాకవి చెబుతాడు ఇక్కడ. తాటంక యుగళి కదంబ మంజరీకృప్త కర్ణపూర మనోహర. ఆవిడ చెవిలో ఎప్పుడు కదంబ మంజరీ కడిమి పూల గుత్తి ధరించి ఉంటుందమ్మా, గమనించండి. అమ్మవారు కడిమి పూల గుత్తి ధరిస్తుంది అంటే ఎక్కడ కడిమి పూల తోట ఉన్నా మనం నమస్కారం చేసుకోవాలి. పువ్వులన్నీ కోసుకొచ్చి గుళ్ళో బారేయకూడదు ఎక్కువ. ఆ కడిమి పూల తోట ఉంది అంటే పర్యావరణానికి చాలా ఉపయోగపడుతుంది, ఊరు ఊరంతా బాగుంటుంది. కదంబ కదంబ పుష్పాలు అంటారు, కడిమి పూలు అంటారు, నీప కుసుమాలు అని కూడా అంటారు సంస్కృతంలో. ఎక్కడ కడిమి పువ్వు ఉన్నా, కడిమి చెట్టు ఉన్నా, కడిమి పూల తోట ఉన్నా కదంబ వనవాసిని, ఆ కదంబ వనంలో అమ్మవారు ఉంది అని భావించి ఆవిడ్ని మనం ఆరాధన చేస్తాం.
అలాగ అలాంటి ముక్కు పుడక, అలాంటి నాసాదండము కలిగిన అమ్మవారు కదంబ మంజరీకృప్త కర్ణపూర మనోహర తాటంక యుగళీభూత తపనోడుప మండల. అలాగ కడిమిపూల గుత్తి ఈ చెవిలో ధరించి ఉంటుంది. అది ఆరోగ్యానికి మంచిది. ఆ కడిమి పూలు ఎక్కడ ఉన్నా పెరగనివ్వాలి, మనం వాటిని ఇబ్బంది పెట్టి కోసేయకూడదు. వీలైతే దోశ నీళ్లు పోయి, నువ్వు పోయకపోయినా పర్వాలేదు, అలా వదిలే, వచ్చిన ఇబ్బంది ఏం లేదు. కదంబ మంజరీకృప్త కర్ణపూర మనోహర తాటంక యుగళీభూత తపనోడుపమండల. అమ్మవారు చెవి కమ్మల్ని వర్ణిస్తున్నారు. తాటంకములు అంటే చెవి కమ్మలు. తాటంక యుగళీభూత తపన ఉడుపమండల. ఈ తాటంకాలు రెండు ఏమిటంటే, ఒకటి తపన మండలం, ఒకటి ఉడుప మండలం. తపన మండలం అంటే సూర్యమండలం, రెండోది ఉడుప మండలం అంటే ఉడు అంటే నక్షత్రం, ఉడుప అంటే చంద్రుడు, ఉడున్ పాతీతి ఉడుపహ, నక్షత్రాలన్నిటికీ భర్త, నక్షత్రాలను కాపాడేవాడు, నక్షత్రాలకి సన్నిహితంగా ఉండేవాడు చంద్రుడే కదా. అంచేత ఉడుప అంటే చంద్రుడు. తపన ఉడుప మండల, అమ్మవారి యొక్క చెవి కమ్మలు ఒకటి సూర్యమండలం అంట, ఇంకోటి చంద్రమండలం. అంటే ఇప్పుడు ఆలోచించండి, ఈ మాట ఎందుకు చెప్పాడో వ్యాస మహర్షి. ఇవి సూర్యమండలం కదా, అది చంద్రమండలం కదా అని గుళ్ళో అమ్మవారికి ఒకటి సూర్యుడు కుండలం ఒకటి, చంద్రుడు కుండలం ఒకటి చేయించేసేసి బంగారం రత్నాలు పెట్టేసి నేను చేయించా అని గొప్పలు చెప్పుకోవడం కాదు ఇక్కడ. మొత్తం నవగ్రహాలలో సూర్యచంద్రుణ్ణి మించిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? నవగ్రహాలన్నింటిలోకి పెద్దవాడు ఎవరయ్యా? సూర్యుడే. ఎందుకంటే ఆయన చుట్టూనే అన్నీ తిరుగుతూ అందరూ అన్ని అన్ని గ్రహాలు తిరుగుతున్నాయి. తర్వాత ఎవరయ్యా? చంద్రుడు. సూర్యకాంతికి చంద్రుడు ప్ర ప్రకాశిస్తాడు, ఆ చంద్రకాంతి మన మీద పడుతోంది. అంచేత ఈ పక్క సూర్యమండలం, ఈ పక్క చంద్రమండలం అమ్మవారికి చెవి కమ్మలుగా ఉన్నాయి అంటే సూర్య చంద్రమండలాలు చెవి కమ్మలుగా కలిగిన అమ్మవారిని ఆరాధిస్తున్న మనం ఏ జాతకానికి దోషానికి భయపడవలసిన అవసరం లేదు. అది మనం బాగా నేర్చుకోగలగాలి. వదనస్మర మాంగళ్య గృహతోరణ చెల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్ మీనాభలోచన నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర. అమ్మవారి ముక్కు పొడకు కూడా తారాకాంతి తిరస్కారి, నక్షత్ర కాంతిని సైతం తిరస్కరించే విధంగా అన్ని కోట్ల నక్షత్రాలు ఆకాశంలో ఉన్నాయి. ఆ నక్షత్రం ఒక్కటి వచ్చి అమ్మవారి ముక్కు మీద వాళ్తే ఎలా ఉంటుంది? అదే నక్షత్రం తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర కదంబమంజరీకృప్త కర్ణపూర మనోహర తాటంక యుగళీభూత తపనోడుపమండల. అంచేతను ఎప్పుడూ అమ్మవారు ఆరాధన చేస్తున్నామంటే ఒకటి గుర్తు పెట్టుకోండి, మళ్ళీ మాటికి కుజదోషం, రాహుదోషం, కేతు దోషం అని చిన్న చిన్న వాటి గురించి భయపడకండి. ఇవాళ కుజదోషం అనే పేరు మీద పెళ్ళిళ్ళు ఆగిపోతున్నాయమ్మా, చాలా అన్యాయంగా. లేనిపోనివన్నీ చెప్పేస్తున్నారు. అక్కడి నుంచి ఆ యజ్ఞం అంటారు, ఈ యజ్ఞం అంటారు, ఈ యాగం అంటారు, ఆ యాగం అంటారు, రెండు మూడు లక్షలు మింగేస్తున్నారమ్మా. తక్కువ వాళ్ళు కాదు. ఆధ్యాత్మికత పేరు మీద జరుగుతున్న వ్యాపారం మత్తు మందుల పేరు మీద కూడా జరగడం లేదండి. నన్ను మన్నింతురుగాక, వాస్తవం మాట్లాడుతున్నాను, నేను వాస్తవం మాట్లాడుతున్నా. దయచేసి పిచ్చిలో పడకండి.
సూర్యచంద్రులిద్దరినీ చెవికమ్మలుగా ధరించిన అమ్మవారిని నువ్వు శ్రీమాత్రే నమః అని ప్రార్థిస్తున్నావంటే నీ కుజదోషమో రాహుదోషమో చంద్రదోషమో ఉంటే ఆవిడ చూసుకోదండి. ఒక్కసారి ఇలా అనే ఆవిడ, ఒరే మా వాడు జోలికి వెళ్ళావంటే తోలు తీస్తా అని చెప్పేస్తుంది, అంతే లెక్క. ఇక చంద్రుడు సూర్యుడు ఎవడు మన జోలికి రాడు. దిన దిన వాందోళనతో దినఫలములు చూచుకొంచు తిప్పలు బడుచును, దిన దిన వాందోళనతో దినఫలములు చూచుకొంచు తిప్పలు బడుచును, దినకర తాటంకినియు నినుగొల్వ నినరుడు నిత్య నిర్భాగ్యుడుగా. మనకి బాగా అలవాటైపోయింది ఏంటంటే ఈ కాలంలో ఫోన్లో కూడా వస్తుంది కాబట్టి ఏడాదికోసారి ఉగాది నాడు జాతకం చూసుకుంటే తప్పు లేదండి, చూసుకోవాలి. ఆదాయం వ్యయం లెక్కేసుకుని దాని ప్రకారం ఓ ప్రణాళిక వేసుకోవచ్చు. అంతటితో ఆపేయాలి, ఆపరండి, నెల నెలా చూస్తారు ఇక్కడ. పోనీ అది కూడా ఒక రకం, నెలకోసారి కదా, ఏదో ఈ నెలలో కాస్త బాగుండొచ్చు, ఇంకో నెల బాగుండకపోవచ్చు, కాస్త మనం జాగ్రత్తగా ఉంటాం. ఈ నెలలో ప్రయాణాల్లో ప్రమాదం జరిగే అవకాశం ఉంది అన్నారనుకోండి, నవంబర్ నెలంతా ప్రయాణాలు మానేస్తాం, ఏమైంది? పోనీ అది కూడా మంచిదే. అంతకు మించిన దరిద్రాలు వచ్చేయండి ఇప్పుడు. వారఫలాలు దినఫలాలు ఏడాదికోసారి చూడటమే ఒక ఇబ్బంది అంటే అది తప్పదు. ఇక నెల నెల ఫలాలు చూడటం అది అష్టమ శని. వార ఫలాలు చూడటం ఉందే ఏలినాటి శని. రోజూ చూడటం ఉందే రాహుగండం, చూడడం మానేయాలి. ఇంకా పేపర్లో వస్తాయి కదా అని రోజు చూసి ఇవాళ ఐదు అంకె మంచిది, ఎర్ర చీర మంచిది, ఏ చీరో దేలే వరకు నువ్వు చీర కట్టుకోకపోతే ఎలాగా? ఇంత అజ్ఞానంలో పడకూడదండి. ఎప్పుడు భగవంతుణ్ణి నమ్ముకున్నాము అంటే నవగ్రహాలు ఆయన అధీనంలో ఉంటాయి, మనం గమనించాలి, ఆయన అధీనంలో ఉంటాయి. భగవంతుణ్ణి ఏ రూపంలో నమ్ముకున్నా మంచిదే. మన బుద్ధిని మనం కాపాడుకుంటూ మన ప్రవర్తనను మనం కాపాడుకుంటే చాలు. తాటంక యుగళీభూత తపనోడుపమండల పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోల భూహు. కపోల భూమి అంటే ఇది చెక్కిళ్ళు. అమ్మవారి చెక్కిళ్ళు ఎలా ఉంటాయంటే పద్మరాగ శిల ఆదర్శ, పద్మరాగ శిలలతో తయారు చేసిన ఆదర్శం అంటే అద్దం, అద్దంలా ఉంటాడు. పూర్వకాలం ఇప్పుడు మనం అనుకున్న గాజు అద్దాలు ఉండేవి కాదు, వాళ్ళ వైభవం వేరండి అసలు నిజంగా. పద్మరాగమణినే అద్దంగా వాడేవారు వాళ్ళు. ఇప్పటికీ కూడా చూడండి, అద్దానికి అద్దంలో మన ప్రతిబింబం ఎందుకు కనిపిస్తుంది? గాజు వేరు, అద్దం వేరు. మీరు ఇంట్లో హాల్లో ఒక బల్ల పెట్టారనుకోండి, ఇలాంటి బల్ల, ఈ బల్లకి పైన గాజు ఉంది, ఇందులో మన మొహం కనపడదండి. ఎందుకంటే వెనకాల ఎర్రటి పూత, మెర్క్యూరీ పూత లేదు. ఆ మెర్క్యూరీ పూత ఉంటే కానీ మన బింబం కనపడదు అక్కడ, అంతే కదా. అద్దాలన్నిటికీ వెనకాల అది ఉంటుంది. పద్మరాగమణి ఎలాంటిది అంటే వెనకాల ముందు కూడా మెర్క్యూరీ పూత ఉంటుంది పద్మరాగమణి. అది అలా చూస్తే చాలా అంతా కనపడుతూ ఉంటుంది. ఆ పద్మరాగాల నుంచే మెర్క్యూరీ పూతను కనిపెట్టారు తర్వాత విజ్ఞాన శాస్త్రం ప్రకారం. ఆ పద్మరాగమణులు లలితా సహస్రకాలం నుంచి వాడేవారు. లలితా సహస్రం ఎప్పటిది? బ్రహ్మాండ పురాణంలోది. కనీసం వ్యాసుడు రాశాడు కాబట్టి ఐదు వేల ఏళ్ల క్రితం నాటిదని చెప్పుకోవచ్చు మనం. ఐదు వేల ఏళ్ల క్రితమే గాజుతో సంబంధం లేకుండా పద్మరాగ శిలలని అద్దంగా వాడిన భాగ్యవంతమైన జాతి భారత జాతి ఖచ్చితంగా.
పద్మరాగశిలాదర్శ పరిభావి కపోలభూహు, పద్మరాగశిలా మణులతో చేసిన అద్దం ఎలా ఉంటుందో అమ్మవారి బుగ్గ చెక్కిలు ఎలా ఉందో. అందుకే శివుడు ఎప్పుడైనా తన మొహం చూసుకోవాలంటే అద్దం కొనుక్కోట, అమ్మవారిని అలా కూర్చోమని ఆ చెక్కిల్లో చూసుకుంటాట. సరగా బాగున్నానా బాగున్నానా అంటే ఆవిడ చెక్కిల మీద ఈయన ప్రతిబింబం పడ్డం ఆవిడికి ఆనందంగా ఉంటుంది, ఈయనకి ఆనందంగా ఉంటుంది. భార్యాభర్తలు ఇద్దరూ అలాగే ఉండాలి ఖచ్చితంగాను. భార్య ఎప్పుడైనా ఆభరణాలు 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 అందనుకోండి, తెలివైన భర్త ఏమంటాడో తెలుసా? నువ్వే ఒక ఆభరణం నా ఇంటికి, నీకు ఆభరణం ఏమిటి అంటాడు. బోళ్ళు ఖర్చు కలిసి వచ్చింది ఒక్క మాటతోటి. మగాళ్ళ ముందు సంభాషణ నైపుణ్యం, కమ్యూనికేషన్ స్కిల్ నేర్చుకోవాలి. ఓ చీర కట్టుకుని వస్తారు ఆడవాళ్ళు, బాగుందా అనాలి, ఖచ్చితంగా బాగుందనే అనాలి. అనుభవం మీద చెబుతున్నాను, అనుమానం లేదు. బాగు లేదన్నావా కొంపలు అంటుకున్నట్టే. పైగా బాగుందన్న వల్ల ప్రయోజనం ఏమిటంటే ఇక మన చీర కొనమని అడగరు, గొడవ లేదు. అసలు నువ్వు ఏ చీర కట్టుకున్నా బాగానే ఉంది అన్న గొడవ లేదు, సేఫ్ సేఫ్టీ జోన్లోకి వెళ్ళిపోయినట్టే. నాలుగు మాటలతో పని అయిపోయేదానికి దేనికండి ఇక్కడ ఈ మాత్రం అండం చేతకాక మొగాళ్ళు ఎలా ఉంటారు అంటే, ఏమి కట్టుకుంటే ఏముంది, మొహం అందంగా ఉండాలని ఎదవ కామెంట్ చేస్తాడు ఇక్కడ. ఆవిడకి మంటెత్తిపోతుంది, నేనేం కట్టుకున్నా ఈయనకి నచ్చదు, నేనేం చేసినా ఈయనకి నచ్చదు. మరి గొడవలవ్వా. శివపార్వతులు ఎలా ఉంటారో తెలుసా? అమ్మవారి చెక్కిలు ఉండగా వేరే అద్దం ఎందుకు అని శివుడు ఆ చెక్కిల మీద ఆయన ప్రతిబింబం చూసుకుంటాడట. ఆవిడకి ఎంత ఆనందంగా ఉంటుందండి. ఓసారి చిత్రం జరిగింది కైలాసంలో. తెనాలి రామకృష్ణుడు పాండురంగ మహత్యంలో చెబుతాడు, అమ్మవారి శివుణ్ణి ఆక్షేపించింది ఏమనో తెలుసా? నీ కట్టుకుందుకు బట్టలు కూడా లేవు, సరిగ్గా దిగంబరుడుగా ఉంటావు, నేను కాబట్టి చేసుకున్నాను, నేను ఎవరు చేసుకుంటారు? పులితోలు కడతావు, ఏనుగుతోలు కడతావు, ఇంకేం లేవు, రెండే బట్టలు. మరి అంతే కదా, ఎప్పుడు పులితోలు లేదా ఏనుగుతోలు, ఏనుగు చర్మం పులి చర్మం, ఇస్త్రీకేసి చాకలి వాడు ఇవ్వకపోతే నువ్వు కట్టుకునేందుకు ఏం లేదు ఇక్కడ అందుట. అంటే ఆయన అన్నట్ట, పులితోలు ఏనుగుతోలు రెండు దాచిపెట్టాయి, నేనేం కట్టుకుంటానో నీకు చూపిస్తాను అన్నట్ట. ఈవిడ కావాలనే పులితోలు ఏనుగుతోలు అయ్యవారికి దొరకకుండా చేసింది. ఈవిడ స్నానం చేసి వచ్చింది కైలాస మానస సరోవరంలో. ఆ తువ్వాలు ఉంటుంది కదండి, అమ్మవారు తుడుచుకున్న తువ్వాలు, అది ఆరేసింది అక్కడ. ఆయన వెంటనే దాన్ని ధరించాట వస్త్రంగా. అమ్మవారు స్నానం చేసి తుడుచుకున్న తువ్వాలని శివుడు ధరించాడు. అదేమిటి అంటే ఇది అచ్చం పులితోలు ఏనుగుతోలు రెండు కలిపినట్టుగా ఉంది అన్నట్టు. ఎందుకని? అమ్మవారు ఒంటి నిండా పసుపు రాసుకుంది కాబట్టి ఆ తువ్వాలకి పసుపు చారలంటే. అమ్మవారు కస్తూరి తిలకం దిద్దుకుంది కాబట్టి కాటుక పెట్టుకుంది కాబట్టి నల్లటి చారలు కూడా అంటే, నల్ల చారలు పసుపు చారలు ఉంటే పులితోలే కదా అన్నట్ట. అదండి శివుడు చమత్కారం, అదండి శివుడు చమ అమ్మవారు పరమానంద పడిపోయింది. ఓ నీ ఇల్లు బంగారంగా, దేవాది దేవుడివి, మహానుభావుడివి, నేను తుడుచుకున్న తువ్వాలు నువ్వు కట్టుకోవడం ఏమిటాయంటే ఒక్కటే మాట, I love you అన్నట్టు అంతే, ఇంకేం లేదు ఇక్కడ, అదే లెక్క.
నేను నిన్ను ప్రేమిస్తున్నా, నాకు అన్నీ బాగానే ఉంటాయి, తుడుచుకున్న తువ్వాలైతే ఇంకోటైతే, నిన్ను ఇష్టపడినప్పుడు నీకు సంబంధించినవన్నీ ఇష్టపడతా అంతే. ఇదండి దాంపత్యం. ఇలాంటి మాట భర్త నోట భార్య నోట వస్తే సంసారాలు బాగుండవండి. మాట్లాడడానికి కూడా ఏమైనా ఖర్చు ఉందా? బ్యాంకులో ఏమైనా డబ్బులు ఇవ్వాలా? ఓ మంచి మాట మాట్లాడడానికే పాండురంగ మహత్యంలో తెనాలి రామకృష్ణుడు దీని మీద పద్యమే రాస్తాడు ఏకంగా. పులితో లేదు పులితో లేదంటే ఉంది చూపిస్తాను తువ్వాలు కట్టుకున్నట్టు ఆయన. ఆ తువ్వాల మీద పసుపు చారులు నల్ల చారులు ఉన్న పులి అంతేగా, పసుపు చారులు నల్ల చారులు ఉంటాయి. అమ్మవారు తుడుచుకున్న తువ్వాల మీద పసుపు చారులు ఉన్నాయి, ఆవిడ ఒంటికి పసుపు పూసుకుంది. నల్ల చారులు కూడా ఉన్నాయి, ఎందుకని కాటుకు పెట్టుకుంది. ఆవిడ ఆశ్చర్యపడి ఆనందపడి, మొగుడంటే నువ్వేనయ్యా, నా మొగుడు ఎంత బంగారు కొండ అందుటే. అదమ్మా వ్యవహరించాల్సిన విధానం అది. అప్పుడు ఖచ్చితంగా దాంపత్యాలు నిలబడతాయి. డబ్బులతో కోట్లు సంపాదించిన నిలబడవండి, మాటలతో నిలబడతాయమ్మా ఖచ్చితంగా. పద్మరాగ శలాదర్శ పరిభావి కపోల భోగు నవ విద్రుమ బింబ శ్రీ న్యక్కారి రదనచ్ఛద. రదనచ్ఛదము, రదనం అంటే పలువరుస, రదనచ్ఛదము అంటే పళ్ళని కప్పేటువంటి తెర పెదవి, రదనచ్ఛదము అంటే పెదవి. నవ విద్రుమ బింబ శ్రీన్యక్కారి రదనచ్ఛద, ఏ లిప్స్టిక్కు పూసుకోవలసిన అవసరం లేకుండానే నవ విద్రుమ కొత్త పగడపు తీగలాగా పండిన దొండ పండులాగా ఉంది అమ్మవారి పెదవి. అలా మన పెదవులు ఉండాలంటే మేకప్ వేయకూడదు, లిప్స్టిక్ వేయకూడదండి. ఆ లిప్స్టిక్ కనిపెట్టిన వాడు ఎవడో చాలా గొప్పవాడు, వాడు పేరు అలాగే పెట్టాడు. అంటే పుయ్యగా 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 నీ లిప్పు స్టిక్ అయిపోతుందని వాడే చెప్పాడు అక్కడ. లిప్స్టిక్ అంటే అర్థం అది, నీ లిప్పు స్టిక్ అయిపోతుందని వాడే చెబితే అది పూసుకుంటారేమిటండి ఇక్కడ మళ్ళీ ఇక్కడ దీనికి మళ్ళీ బయటికి వెళ్ళినప్పుడల్లా ఓ పెద్ద కణిక, అదో బంగారు కణికలాగా దాన్ని హ్యాండ్ బ్యాగ్లో పెట్టడం, అరగంటకోసారి తీయడం అండం ఇక్కడ. ఇప్పుడు ఏమైంది, కాసేపు ఎరుపు పారిపోతే కురుపు అయిందా, కొంపలు అంటుకున్నాయా? ఈ చలికాలం వస్తుంది కాబట్టి చెబుతున్నానండి ఆడవాళ్ళకి మగవాళ్ళకి కూడా, పెదవులకి ఏమీ పుయ్యకుండా వెన్న రాసుకోండి, నెయ్యి రాసుకోండి, ఎరుపు రంగులో సుకుమారంగా మెరిసిపోతాయి, అందరి పెదవులు మెరిసిపోతాయి. వెన్న రాసుకోండి, వ్యాసలైన్ రాయకండి, మళ్ళీ అది కెమికలే. వెన్న నెయ్యి, పేరిన నెయ్యి చలికాలం ఎలాగో పేరుకుంటుంది, మీరు కరగమన్నా కరగదు, పేరిన నెయ్యి ఉంటుంది అక్కడ. కొద్దిగా అన్నం తినే ముందు ఇలా రాసుకోవడం, మొహం కడుక్కున్నాక ఇలా రాసుకుంటే నెయ్యి లోపలికి వెళ్ళినా ఇబ్బంది లేదుగా, వెన్న లోపలికి వెళ్ళినా ఇబ్బంది లేదుగా. ఈ లిప్స్టిక్ లోపలికెడితే ఇబ్బంది, బయటకు వచ్చినా ఇబ్బందే. లోపలికెడితే రోగం వస్తుంది, బయటకు వస్తే మచ్చ వస్తుంది. ఇక్కడ ఈ కెమికల్స్ వాడకుండా మనకి సహజమైనవన్నీ ఉన్నాయండి. వెన్న నెయ్యి రాసుకుంటే ఈ చలికాలం పెదవులు పగలవు, ఉన్న రంగులో ఉంటాయి ఖచ్చితంగా. నవ విద్రుమ బింబ శ్రీన్యక్కారి అంటే పగడపు తీగని దొండపండును కూడా తిరస్కరించే విధంగా అమ్మవారి యొక్క పెదవులు ఉన్నాయి. పగ నవ విద్రుమ బింబ శ్రీ న్యక్కారి రథనచ్చద. ఇప్పుడు చూడండి పలు వరుస పలు వరుస గుళ్ళో బ్రాహ్మణులు, మరి ఇక్కడ వాతావరణం ఎలా ఉందో నాకు తెలియదు కానీ మా చిన్నతనాల్లో మేము చూసేవాళ్ళం. మంత్రపుష్పం చదివితే గణపతి నవరాత్రుల్లో కానీ దేవీ నవరాత్రుల్లో కానీ మంత్రపుష్పం చదివితే పది మంది ఉన్నారనుకోండి, ఐదుగురు ఈ వరస ఐదుగురు ఈ వరస ఉంటారు ఖచ్చితంగా, రెండు. దాన్ని దృష్టిలో పెట్టుకుని వ్యాస మహర్షి అమ్మవారి పలు వరుసను వర్ణిస్తున్నాడు. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల. అమ్మవారి యొక్క పలు వరుస ముప్పై రెండు పళ్ళు కదండి లెక్క. శుద్ధ విద్య అంకురాకార, శుద్ధ విద్య అంటే బ్రహ్మ విద్య, అపూర్వమైన జ్ఞాన విద్య. ఆ శుద్ధ విద్య వేదాంత విద్య అంకురం మొలకెత్తాలి అంటే ముందు ఏదైనా నేర్చుకోవాలి కదా, నేర్చుకోవాలంటే పలకాలి కదా, పలకాలంటే పళ్ళు ఉండాలి కదా. ఆ అప్పుడప్పుడే వస్తున్న పళ్ళు ఎలా ఉంటాయి? మొలకల్లాగే ఉంటాయి. ఆ మొలకలు ఎన్ని వచ్చాయంటే ముప్పై రెండు వచ్చాయట. మరి పళ్ళు మొలకలు ముప్పై రెండే కదా ఉండేది, అంతే కదా. ఎవరు రాలగొట్టకపోతే ముప్పై రెండు ఉంటాయి, ఎవరు ఎవరు రాలగొట్టేస్తే రాలిపోయినవి పోగా మిగిలిన ఉంటాయి. దానికి ఏం చేస్తాం? ఆ బ్రహ్మ విద్య నేర్చుకోవాలంటే వేదమంత్రాలు చదవాలి కదా, వేద విద్య తెలియాలి కదా. అలాగా అంకురాలు పదహారు అనడంలో ఉద్దేశం ఏమిటో తెలుసా? అమ్మవారిది షోడశ బీజాక్షరాలు కలిగిన మంత్రం. అర్చకులకి పురోహితులకి తెలిసి రహస్యం నేను చెప్పక్కల. అమ్మవారి మంత్రం పదిహేను అక్షరాలు ఉంటాయి, శ్రీంకారంతో కలిపిస్తే పదహారు అక్షరాలు అవుతాయి. పదహారు అక్షరాలు షోడశ బీజాక్షర మంత్రం. అది మైకులో చెప్పేది కాబట్టి కాదు కాబట్టి నేను చెప్పను, దాన్ని రహస్యంగానే ఉపాసన చేయాలి. ఆ పదహారు రెండు ముప్పై రెండు అని ఎందుకు అంటున్నాడు అంటే సరిగ్గా ఇందులో శివ సంబంధమైన ఉన్నాయి, శక్తి సంబంధమైన ఉన్నాయి. అందుకని రెండు పదహారులు ముప్పై రెండు అనుకుంటే సరిగ్గా అమ్మవారి యొక్క పలువరుస అదేనయ్యా అన్నాడు. దీనికి మంత్రపుష్పం బ్రాహ్మణులకి సంబంధం ఏమిటయ్యా అంటే ఇక్కడ కూడా ద్విజ, ద్విజం అంటే పళ్ళు, ద్విజం అంటే బ్రాహ్మణులు కూడా, ద్విజ అంటే పక్షి, మూడు అర్థాలు ఉన్నాయి. పక్షి, బ్రాహ్మణుడు, పళ్ళు, మూడింటిని ద్విజములు అనొచ్చండి. ఎందుకంటే బ్రాహ్మణుడికి రెండు జన్మలు, ఉపనయనం కాకముందంతా ఒక జన్మ, కాస్త ఉల్లిపాయ బిర్యానీ తినేసినా పర్వాలేదు. ఉపనయనం అయ్యాక మాత్రం తింటే మహాపాపం అన్నారు ఖచ్చితంగా. ఈవేళ బిర్యానీలు అవి ఎవరు తిన్నా దోషమే, బ్రాహ్మణులు తింటే మరీ దోషం, వేదం వంట పట్టదు. దయచేసి అటువంటి అలవాటు ఎవరికైనా ఉంటే వెంటనే మానేయండి. చూసి కానీ చూడక కానీ తినకూడదు, మహాదోషం. మాంసం ఎంత దోషమో వెజ్ బిర్యానీ కూడా అంతే దోషం. నువ్వు వెజ్జి ఫ్రిడ్జి అని పేర్లు ఎట్టకు, ఇక్కడ బిర్యానీ is biryani. ఈ దరిద్రపు తిళ్ళు, ఈ మసాలాలు, ఈ ఉల్లి వెల్లుల్లి మసాలా తిన్నామంటే వేదం కాదమ్మా, ఇంగ్లీష్ చదువు కూడా వంట పట్టదు. అది వంట పట్టాలంటే ముందు మనం శాకాహారం పరమ పవిత్రంగా ఉండాలి. అందుకని దాన్ని శుద్ధ విద్య. ఆ విద్య శుద్ధమైనప్పుడు నీ ఆహారం, నీ మనస్సు కూడా శుద్ధంగా ఉండాలి ఖచ్చితంగా.
ఇలా వీళ్ళు వీళ్ళకి ద్విజ అన్నారు. ఎందుకని? ఉపనయనం కాకముందు కుర్రాడు కదా, ఎనిమిదేళ్ల లోపు ఏదో ఉంటాడు చిన్నపిల్లాడు, తెలిసి కొన్ని తెలియక కొన్ని ఉంటాయి, వదిలేయి, తర్వాత జాగ్రత్తగా ఉండాలి. పక్షిని కూడా ద్విజం అంటారు. దానికి రెండు జన్మలు, గుడ్డుగా ఉన్నప్పుడు ఒక జన్మ, పిల్ల బయటపడ్డాక ఒక జన్మ. అలాగే పళ్ళను కూడా రెండు జన్మలు ఉంటాయి, గమనించండి. పంటికి కూడా రెండు జన్మలు ఉన్నాయండి. ఆరేళ్ల లోపు పిల్లలకి పళ్ళు వచ్చి పోతాయి, మొదట పళ్ళు వరుస వస్తాయి, నాలుగేళ్ళు ఐదేళ్ళు వచ్చాక మొత్తం పోతాయి, మళ్ళీ రెండోసారి వస్తాయి. అందుకని పళ్ళకు కూడా రెండు జన్మలు ఉన్నాయి. ఆరేళ్ల లోపు పళ్ళు పోతే మళ్ళీ వస్తాయి, పదహారేళ్ళు వచ్చాక పళ్ళు ఊడిపోతే రావు. ఎందుకంటే ఎవడో ఊడగొట్టాడు వీడు చేసిన వెధవ పనికి, మళ్ళీ రావు. దాని అంతటా అవి పళ్ళు ఊడిపోతే వస్తాయి, ఎవడో కొడితే రావు. అందుకని ద్విజ అంటే పళ్ళు కూడా కదా. శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయ, ఈ రెండు పదహారులు ముప్పై రెండు పలు వరుస ఎలా ఉందంటే శుద్ధ విద్య మొలకలా ఉందమ్మా అన్నారు, బాగానే ఉంది. మీరు ఈ బ్రాహ్మణులు కూడా సరిగ్గా ఇటు పది మంది అటు పది మంది నిలబడితే వీళ్ళు కూడా అమ్మవారి యొక్క పలువరుసలాగే చాలా అందంగా ఆనందంగా ఉన్నారు. ఆ రకంగా బ్రాహ్మణుల్ని మనం గౌరవించాలి, వారు కూడా ఆ గౌరవాన్ని నిలబెట్టుకునే విధంగా ఉండాలి ఖచ్చితంగా. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల వదన పద పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభూహు నవ విద్రుమ బింబశ్రీ న్యక్కారి రదనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరా. అమ్మవారు కర్పూరపు తాంబూలం వేసుకుంటుంది. వీటిక అంటే తాంబూలం, కర్పూరం, కస్తూరి, యాలకులు, లవంగాలు, జాజికాయ, జాపత్రి ఇవన్నీ కలిపి తాంబూలం రచించేవారు. అందులో కూడా తాంబూలానికి స్త్రీల శరీరతత్వానికి పురుషుల శరీరతత్వానికి సంబంధం ఉంది. పురుషులకి వేసే తాంబూలంలో కర్పూరం పాలు మృగమద సౌరభ విభవ ద్విగుణిత ఘనసారసాంద్ర విటీగంధము. పురుషులకు వేసే తాంబూలంలో కర్పూరం కంటే కస్తూరి రెట్టింపు వేసేవారు. స్త్రీలకి ఇచ్చేటువంటి తాంబూలంలో కస్తూరి కంటే కర్పూరం రెట్టింపు వేసేవారు. ఎందుకో తెలుసా? మన పూర్వుల విజ్ఞానం, హార్మోన్స్, స్త్రీ స్త్రీలలో స్త్రీ సంబంధమైన హార్మోన్స్ పెరగాలంటే కర్పూర తాంబూలం వేసుకోవాలి. అమ్మవారు అదే వేసుకుంటుంది. పురుషులలో సంతాన శక్తి, వీర్యశక్తి, పురుష హార్మోన్లు పెరగాలంటే కస్తూరి కాస్త ఒక్క పాలు ఎక్కువగా ఉండే తాంబూలం వేసుకోవాలి. ఈవేళ నన్ను మన్నింతురుగాక దంపతులు ఎవరూ తాంబూలాలు వేసుకోవట్లేదండి. తాంబూలాలు ఇచ్చుకోవడం అనేది పెళ్లికి ముందు ఊరికే పూలు పండు దగ్గరే బజార్లోంచి తేవడం, పుచ్చుకోవడం, కనీసం ఆ తమలపాకులు కూడా వేసుకోడు ఈయన.
పెళ్ళయింది మొదలు భర్త చనిపోయే వరకు లేదా భార్య చనిపోయే వరకు గృహస్థులందరూ తాంబూలం వేసుకోవాలండి. ఆరోగ్యానికి చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాదు శృంగార భావాలు కలిగించే లక్షణం తాంబూలంలో ఉంది. అందుకే భర్త చనిపోయిన తర్వాత, భార్య చనిపోయిన తర్వాత వద్దని చెప్పారు. అలాగే బ్రహ్మచారులకు కూడా వద్దన్నారు. చదువుకునేవాడికి ఈ ఆలోచనలు వస్తే చదువు ఉండదు. ఇంకా వివాహం విద్య నాశాయ సర్వనాశాయ శోభనం అయిపోయినట్టే లెక్క. అక్కడ రా అంటే మన సంస్కృతి ఎటువంటిదంటే ఎప్పుడు చెయ్యాలో అప్పుడు చెయ్యి, ఎప్పుడు వద్దో అప్పుడు మానై, ఏది చెయ్యాలో అది చెయ్యి, ఏది వద్దో అది మానై. ఇవాళ వద్దన్నవే చేస్తున్నారు, ఎప్పుడు వద్దన్నారో అప్పుడే చేస్తున్నారు. వీడు బ్రహ్మచారిగా ఉండగా కాలేజీలో చేరి శుభ్రంగా చదువుకోరా అంటే చదువుకోవడం మానేసి అమ్మాయిలకి లైన్ వేస్తూ ఉంటాడు. పోనీ ఏదో ఏడిచాడులే వెధవా, ఆవిడని చేసుకోకపోతే చచ్చిపోతానన్నాడని తల్లి తండ్రి బలవంత పెట్టి ఏదో రకంగా పెళ్లి చేస్తే ఆ నెల తర్వాత ఇంకా అమ్మాయి మొహం చూడ్డు వీడు, విసుగొచ్చేసింది, బోరు కొట్టేసింది. అంటే నువ్వు బ్రహ్మచారిగా ఉన్నప్పుడు అనవసరంగా శృంగార వ్యవహారాలు నడిపిస్తున్నావు, పెళ్ళైన తర్వాత నడిపించవయ్యా బాబు అంటే నీరసం వచ్చి కూర్చున్నావు. ఇక్కడ రెండూ తప్పుడు పనులే. వివాహం అయ్యేంత వరకు స్త్రీలు కానీ పురుషులు కానీ అసలు పరస్పరం చూసుకునే పరిస్థితి ఉండకూడదండి. అదే భారతీయ సంస్కృతి. వివాహం అయిన తర్వాత ఇద్దరూ విడిగా ఉండే పరిస్థితి ఉండకూడదండి. అదే భారతీయ సంస్కృతి. రెండూ గొప్పవే, రెండు గొప్పవే. ఇవాళ మనం రెంటికి దూరం అయ్యాం. కాలేజీలో ఉండగానే వెధవేషాలు మొదలెట్టాం. కాపురాలు చేయవలసినప్పుడేమో భర్త ఆస్ట్రేలియాలో ఉంటాడు, బా భార్య నారాయణ ఖేడ్లో ఉంటుంది. ఇంకా నారాయణ నారాయణ, కాపురం ఎక్కడా? ఫోన్లోనే కాపురం ఎక్కడ? బాగున్నావా? బాగున్నాను, అంతే లెక్క. ఇక్కడ భార్యాభర్తలను ఎలా విడదీస్తారండి? సంపాదన గురించి అర్థం లేకుండా ఒకచోట ఉండాలి. అక్కడి నుంచి అనుమానాలు, పెనుభూతాలు, గొడవలు రావా మరి దూరంగా ఉన్నాక. అమ్మవారు ఎప్పుడు తాంబూలం వేసుకుంటుంది. కర్పూర తాంబూలం స్త్రీలకు ముఖ్యం కదా. కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి. అటువంటి కర్పూరపు తాంబూలం వేసుకుని ఆవిడ వీణ వాయిస్తుంది. ఎటు ఆ వీణవాదన ఎలా ఉంటుందో తెలుసా? వీణ ఎలా వాయిస్తూ ఉంటే అమ్మవారి ముందు సరస్వతీదేవి వీణ వాయించిందిట. వీణ వాయించడం అంతా అయిపోయాక అమ్మవారు ఎందుట, వాణి బాగా వాయించావే, చాలా బాగా పాడావందిట. వెంటనే సరస్వతీదేవికి సిగ్గయ్యి ఆ వీణను సంచితో కప్పేసిందిట. మళ్ళీ వీణ వాయించలేదుట ఆవిడ. సౌందర్యలహరిలో చెప్తారు శంకరాచార్య చమత్కారంగా, అమ్మవారి ముందు లలితాదేవి ముందు సరస్వతీదేవి వీణ వాయించింది. కానీ దానికి మెచ్చుకుని అమ్మవారు ఏమంది, ఒక్క మాటే, వాణి బాగా వాయించావు, ఎక్కడ నేర్చుకున్నావు అని ఏదో అందిట. ఆ మాటలో ఉండే మాధుర్యం నా వీణలో లేదు కదా అని సిగ్గుపడి సరస్వతీదేవి వీణ మూసేసిందమ్మా. అమ్మవారి మాట అంత గొప్పది, అమ్మవారి మాట అంత గొప్పది. నిజ సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి. కచ్చపి ఎవరి వీణ? సరస్వతీదేవి వీణ. తుంబురుడు వీణ పేరు కళావతి, నారదుడి వీణ పేరు మహతి, సరస్వతీదేవి వీణ పేరు కచ్చపి.
అందుకని కచ్చపి మూతపడింది అంటే సరస్వతీదేవి వీణావాదనం కంటే అమ్మవారి యొక్క మాటే చాలా అందంగా ఉందన్నమాట. అంత గొప్ప మాట, ఆ దాన్ని కూడా తిరస్కరించింది ఆవిడ. నిజ సల్లాప మాధుర్య వినిస్పశ్చిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మధ్యత్ కామేశ మానస, మందస్మిత ప్రభాపూర మధ్యత్ కామేశ మానస, తన మందస్మిత ప్రభాపూర మధ్యత్ కామేశ మానస చిరునవ్వు వెన్నెలలతో ఎప్పుడూ భర్తని ఆనందింపజేసేది ఆవిడ. అందుకే ఎప్పుడూ కాపురం బాగుండాలంటే భర్త నవ్విస్తూ ఉండాలి, భార్య నవ్వుతూ ఉండాలి. వీడు గనక ఏడు మొహంతో ఉంటే ఆవిడే ఏదో నవ్విస్తూ ఉండాలి. ఒకరినొకరు ఆట పట్టించుకుంటూ ఉండాలి. వాళ్ళ మధ్యలో ఆటలు లేకపోతే ఎవరి దగ్గర ఉంటాయండి ఇవి అనుకోవాలి. భార్య ఏమన్నా భర్త పట్టించుకోకూడదు, భర్త ఏమన్నా భార్య పట్టించుకోకూడదు.